Hi hello everyone, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను రోజు యూనివర్స్ని ప్రేయర్ చేస్తాను. అందులో కూడా నేను ఉండాలి, మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటు నేను కూడా బాగుండాలి. ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే అట్లనే ఆల్ అనే బటన్ ఉంటుంది, అక్కడ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది. నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరన్నా మీలాగే పెయిన్ అనుభవిస్తూ ఎవరికన్నా హ్యాప్ ఈ రీడింగ్ వల్ల హీల్ అవుతారు అనుకొని మీ సరౌండింగ్స్లో మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు? పడుకునే పడుకోబోయే ముందు రోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. మీ పర్సన్ నేము త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ తలుసుకోండి. అగైన్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీకు తెలిస్తే మీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు అనుకోండి. ఈ వీడియో కన్నా మీకు రిజనేట్ అయితే ఇందులో twenty to thirty points thirty percent మాత్రం రిజనేట్ అయ్యింది అనుకోండి, మీ వీడియో అనుకోండి, మీకు అనుకోండి. లేదు అంటే దాన్ని లీవ్ చేయండి. అంతేకాని ఇది నాకేనేమో అని ఫోర్స్ఫుల్గా ఏది మీ మనసుకి నొప్పి కలిగించుకోవద్దు. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఇన్ దీంట్లో ఎంతోమంది ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి కొన్ని పాయింట్స్ మాత్రమే ప్రతి ఒక్కరికి రిజనేట్ అవుతాయి, అన్ని పాయింట్స్ రిజనేట్ అవ్వు. This is true. అందుకోసం మీరు అలా చే అనుకోండి, కానీ వేరేగా మాత్రం ప్లీజ్ థింక్ చేసి మీ లైఫ్ని ఏది బాధ పెట్టుకోవద్దు, మీ మనసుని బాధ పెట్టుకోవద్దు. అగైన్ ఏది నెగిటివ్గా మాత్రం థింక్ చేయొద్దండి. నా రిక్వెస్ట్ ఒకటే, ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు కార్డ్ షఫ్లింగ్ అయిపోయిందండి. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మా పర్సన్ మా వ్యూయర్స్ గురించి? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors, gratitude my dear Krishna.
First love oracle cards నుంచి చూద్దాము. Why do I feel so lost? Cards కనిపిస్తున్నాయండి. Childhood trauma. I have to let you go to find myself. I can't talk to you right now. Why can't I feel you the truth? I wish I could be fully honest with you. I can't express myself. <clears throat> Sorry. I am scared of rejection. I want to be different. Sex with you. Again, bottom of the deck. I can't make a decision. ఇది ఇక్కడ పెడతానండి. ఇప్పుడు టారో కార్డ్ నుంచి మనము క్లారిఫికేషన్ తీసుకుందాం. Why do I feel so lost అని మా వ్యూయర్స్ కోసం ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels. Please give me accurate answer. Why do I feel I feel so lost అని మా వ్యూయర్స్ కోసం ఎందుకు అంటున్నారు ఇక్కడ? ఎందుకంటే మీరు ఇంతకుముందు తనకి ఏది ఇచ్చినా కూడా తను థర్డ్ పార్టీకి అనేది మీ దగ్గర తీసుకున్న ఎమోషనల్ కానీ ఏదైనా కానీ తను థర్డ్ పార్టీకి ఇచ్చారు. అందుకు అక్కడ ఏమయ్యింది, తనకి ఏది ఫుల్ఫిల్మెంట్ లేదు. అందుకోసమని తను ఏమ అనుకుంటున్నాడు, నా లైఫ్లో మొత్తము నేను లాస్ అయిపోయి ఉన్నాను, నాకు ఏది అనేది మిగిలిలేదు. ఎవరైనా కానీ మీ the మీ దగ్గరే ఎమోషనల్ నీడ్స్ కానీ ఏవైనా కానీ తీసుకున్నప్పుడు మీకు కదా రిటర్న్ ఇవ్వాలి. అలా ఇవ్వకుండా వేరే దగ్గర ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు రిటర్న్ ఇస్తారు, తీసుకుంటారు. కానీ ఇప్పుడు మీ దగ్గర నుంచి తను ఎలా తీసుకున్నారో వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు అలాగే తీసుకున్నారు. దానికి అది ఈక్వల్ సరిపోయింది కదా, దానికి ఎందుకు ఇంకా బాధపడాలి? కానీ ఇప్పుడు తనకి రియలైజ్ అయ్యి తను తెలుసుకుంటున్నాడు. అందుకు చైల్డ్హుడ్ ట్రామా, అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, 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 gratitude. ఎందుకంటే తన లైఫ్లో పెయిన్ పెయిన్ఫుల్ మెమరీస్ మాత్రమే ఉన్నాయి, హ్యాపీ మెమరీస్ ఏవి లేవు. తన చిన్నప్పటి నుంచి కూడా తన లైఫ్లో, మీ పర్సన్ యొక్క లైఫ్లో పెయిన్ఫుల్ మెమరీస్ మాత్రమే ఉన్నాయి, కానీ హ్యాపీ మెమరీస్ అనేవి తనకి చాలా తక్కువ. ఇప్పుడు కూడా తను మీ మీతో ఉన్నప్పుడు మాత్రమే తను కొంతలో కొంత హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు తను మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన తర్వాత తన లైఫ్లో సేమ్ సేమ్ అనేది రిపీట్ అయ్యింది. అందుకే తనకి పాత జ్ఞాపకాలన్నీ, చిన్నప్పుడు తగిలిన గాయాలు కానీ బాధలు కానీ అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు తన లైఫ్లో బాధగా మూవ్ అవ్వాల్సి వస్తుంది. I have to let you go to my fi to find myself అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude. ఎందుకంటే నేను ప్లఫ్ అయి పడ్డ కార్డ్ని తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ the world, తనకి ఇప్పుడు ఏంటి అనేది తన గురించి తను తెలుసుకోవాలి. తను ఎందుకు ఇలా ఉన్నాను అనేది, తన తన లైఫ్లో ఏం జరిగింది అనేది తనకిప్పుడు రియలైజ్ అయ్యారు కాబట్టి తను ఒక న్యూ పర్సన్ లాగా తయారయ్యారు. అందుకు తను తన తను అసలు ఏంటి అనేది తను తెలుసుకోవాలనే ఇన్ని రోజులు ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుక అవ్వాలంటే ఎంత కష్టపడుతుందో అంత కష్టపడ్డారు. ఇప్పుడు మీ మీ విలువ, మీ వాల్యూ ఏంటి, మీతో ఉంటే తను ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రతి ఒక్కటి తనకి గుర్తొస్తుంది. అందుకు ఇప్పుడు మీ దగ్గర ఎలా హ్యాపీగా ఉన్నారో మిమ్మల్ని కూడా అలాగే హ్యాపీగా ఉంచాలి. తను ఏంటో తను తెలుసుకోవాలి, తెలుసుకొని మిమ్మల్ని అలాగే హ్యాపీగా ఉంచాలి అని తన ఆలోచన ఇప్పుడు. I can't talk to you right now అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer.
ఇక్కడ నాకు కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు, అగైన్ మిథున, తులా, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. The world card is major arcana కాబట్టి అందరూ చూడొచ్చు. I can't talk to you right now అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors. ఎందుకంటే తను స్వార్థపూరితమైన ఆలోచనలతోటే డబ్బుకి ఎక్కువ విలువ ఇచ్చి ఎమోషనల్కి విలువ వేయకుండా ప్రాక్టికల్ పర్సన్ లాగా ఉన్న పర్సను ఉండి మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు తను. అలాంటి పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అంటే చాలా ఎలా అంటే ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. తను చేసిన మీకు చేసిన ద్రోహం కానీ, మీకు చేసిన పెయిన్ కానీ, మిమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేసింది కానీ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడాలంటే అవన్నీ కొంచెం టైం అనేది తీసుకోవాలి. ఇప్పుడిప్పుడంటే మాట్లాడాలంటే తను ఎంత రియలైజ్ అయినా కానీ మీరు కూడా ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చారో లేదో అన్న ఆలోచన కూడా తనకుంది. అందుకు ఇప్పుడు మీతోటి మాట్లాడలేకపోతున్నా అని చెప్తున్నారు. Why can't I tell you the truth అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer universe. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors. ఎందుకంటే ఇక్కడ డెత్ కార్డు, మీ లైఫ్లో మళ్ళీ న్యూ బర్త్ చేయాలి. తను నిజాలు చెప్తే మీతోటి మళ్ళీ అసలు మీరు యాక్సెప్ట్ చెయ్యకపోవచ్చు తన్ని అని తను ఆ ఆ విధంగా భయపడుతున్నారు. ఇప్పుడు వీటన్నిటికీ, ఈ జరిగిపోయిన విషయాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి న్యూగా మీతోటి కలవాలి. కానీ వెనుక జరిగిన విషయాలు ఏవి మీతోటి మాట్లాడకూడదు. మీకు నిజాలనేవి ఇంకా చెప్ చెప్తే మీ లైఫ్ అనేది మరి మళ్ళీ రీబర్త్ కాదు, మీ ఇద్దరి లైఫ్ అనేది తనకి బాగా తెలుసు. ఎందుకంటే తను చేసిన పని అలాంటిదని తనకి బాగా హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. అందుకు తను ఆ నిజాలు చెప్పడానికి భయపడుతున్నారు. ఎందుకంటే డెత్ అది కంప్లీట్ చేసేస్తే మీతోటి మళ్ళీ న్యూ బర్త్, మీ న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ వెనుకటివన్నీ నిజాలు చెప్తే ఇప్పుడు మీ లైఫ్ మళ్ళీ కరెక్ట్గా ఉండదు, మీరిద్దరు కలవడానికి అవకాశం ఉండదు అని తన భయం. అందుకే మీకు నిజాలు చెప్పలేకపోతున్నారు. I wish I could be fully honest with you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer universe. Gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors. ఎందుకంటే తను పోరాడుతున్నారు మీ లై మీ ఇద్దరి లైఫ్ని, మీ ఇద్దరి రిలేషన్షిప్ని నిలబెట్టుకోవడానికి తను అహోరాత్రులు పోరాడుతున్నారు. అక్కడున్న సిచ్యువేషన్ని కానీ థింగ్స్ని అన్నిటినీ కరెక్ట్ చేసి మీతోటి మళ్ళీ ఒక న్యూ పర్సన్, అంటే ఇంతకు ముందులాగా కాకుండా హార్ట్లీ ప్యూర్గా ఉన్న పర్సన్, ఏది బయట ఒకటి లోపల లోపల ఒకటి మాట్లాడే పర్సన్లా కాకుండా మీతోటి మళ్ళీ రీయూనియన్ కావాలి. మీ హానెస్ట్గా మీకు ప్రేమనివ్వాలి, ఆప్యాయతనివ్వాలి, మీ లైఫ్కి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేను ఒక హానెస్ట్ పర్సన్ తోటి ఉన్నాను, నా లై నా లైఫ్ అనేది నేను డీల్ చేస్తున్నాను, ఒక హానెస్ట్ పర్సన్ నా లైఫ్లో ఉన్నారు అని మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అక్కడున్న సిచ్యువేషన్ తోటి, ఫ్యామిలీ తోటి అయి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ తోటి అయి ఉండొచ్చు, ఏదైనా అక్కడున్న సిచ్యువేషన్, మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్లో పోరాడుతున్నారు. ఎందుకు అంటే మీ లైఫ్, మీ ఇద్దరు రిలేషన్షిప్ని నిలబెట్టుకోవడం కోసం. I can't express my self అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer universe. Gratitude, gratitude, gratitude angels, gratitude universe, gratitude ancestors.
ఎందుకంటే తనున్న సిచ్యువేషన్లో జగిల్ అవుతున్నారు. మీరా ఫ్యామిలీనా, మీరా థర్డ్ పార్టీనా, మీరా లేకపోతే కెరియరా, జాబా, ఏ సిచ్యువేషన్లో తనున్నారో అది కావాలి, మీరు కావాలి, రెండింటిని హ్యాండిల్ చేయాలి అంటే ఈక్వల్గా అక్కడ ఎంత తను ప్రిఫరెన్స్ ఇస్తారో మీకు కూడా అంతే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అక్కడ అమ్మ నాన్న అయి ఉండొచ్చు, లేకపోతే అక్క చెల్లెళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ తను కరెక్ట్ చేయాలి. అందుకే తను I can't express my self, నేనేంటనేది నేను చెప్పలేకపోతున్నా, నేనేం బాధపడుతున్నా అనేది మీకు చెప్పలేకపోతున్నా అనేది తన ఆలోచన. I am scared of rejection అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors, gratitude, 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 gratitude. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ప్రాక్టికల్ పర్సన్ లాగా ఉన్న మీ పర్సన్ ఇప్పుడు ఎమోషనల్ పర్సన్ లాగా అయిపోయారు. Fully emotional person, not one percent two percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎమోషనల్ పర్సన్ లాగా తయారయ్యారు. ఇప్పుడు ఎమోషనల్ పర్సన్ లాగా వాళ్ళు తయారైనందుకే మీ విలువ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మీకు ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీరు లేకపోతే తన లైఫే లేదు. కానీ మీరు అనుకోవచ్చు, మా అంత ఎమోషనల్గా తయారైనప్పుడు మళ్ళీ మా దగ్గరికి ఎందుకు రావటం లేదు మేడం అని అడగొచ్చు. కానీ ప్రతి దానికి ఒక కర్మ అనేది ఉంటుంది కదా, అది క్లియర్ అయ్యేంత వరకు వాళ్ళు ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాలి. ఒక్కరోజు ఎమోషనల్గా ఉంటే సరిపోదు, రోజు twenty four by seven fully emotional person లాగా అయిపోవాలి. ఇంకా ఆల్రెడీ అయిపోయారు. ఈ కార్డ్ మీనింగ్ అదే, ఎమోషనల్గా మీకు అడిక్ట్ అయిపోయారు వాళ్ళు. అందుకే మీ దగ్గరకు వస్తే మీకు చేసిన ద్రోహానికి కానీ, మీ మీ లైఫ్లో చేసిన డ్యామేజ్కి కానీ ప్రతి దానికి ఆన్సర్ అడుగుతారు. మీరు ఎందుకు ఇలా చేసావని క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతారు. ఆ క్వశ్చన్లకు అన్నిటికీ తన దగ్గర సమాధానాలు లేవు. ఇక్కడ డెత్ కార్డు, ఈ సమాధానాలు లేవు. ఎందుకు లేవు? ఆ సమాధానం చెప్తే మళ్ళీ మీ లైఫ్ అనేది మీ ఇద్దరి లైఫ్ రీబర్త్ చేయలేరు. అందుకు భయపడుతున్నారు. మీ దగ్గరకు వస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమో, క్వశ్చన్కి ఆన్సర్ దొరకకపోతే మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారు అని ఆ భయం అనేది లోపల లోపల ఎలా అంటే ఇంకా తొలిచివేస్తుంది తనని. ఎలా అందుకే ఏ విధంగా ప్లాన్ చేయాలనేది తను ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా మీకు అడిక్ట్ అయిపోయినందుకే. I want to be a to be different అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer universe, please give me accurate answer, please give me accurate answer universe. Gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors. ఎందుకంటే తన లైఫ్లో తనకి వెన్నుపోటు పొడిచారు, నమ్మక ద్రోహం జరిగింది, నమ్మించి మోసం చేశారు తన లైఫ్లో ఉన్న వాళ్ళు. అది ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళు ఏ మిమ్మల్ని వదిలేసి ఏమి చూసుకొని వెళ్ళారో అక్కడ తనకి బాగా బుద్ధి చెప్పారు. లైఫ్కి సరిపడేంత పెయిన్ అనుభవించేలా చేస్తున్నారు. ఇంకా వద్దు నాకు ఈ పెయిన్ వద్దు వద్దు వదిలేయండి అన్నా కూడా వదలటం లేదు. అలాంటి సిచ్యువేషన్లో తను ఇరుక్కున్నారు కాబట్టి ఇప్పుడు నేను డిఫరెంట్ పర్సన్ లాగా అవ్వాలి, ఈ పెయిన్ ఇలాంటి మనుషుల మధ్యన నేనున్నాను, నా పర్సన్ని ఒక దేవత లాంటి దేవుడు లాంటి పర్సన్ని నేను వదిలేసుకొని వాళ్ళకి ద్రోహం చేసినందుకు నాకు దేవుడు అనేవాడు మంచి శిక్ష విధించాడు అని ఆ రోజు నైట్ పడుకునేటప్పుడు ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే, ఒక గాయం అయితే ఈజీగా మానిపోతుంది కొన్ని రోజులకి, అది శరీరానికైన గాయం. ఇది మనసుకి వాళ్ళు చేస్తున్నారు గాయాన్ని. ఎలా నమ్మించి నువ్వు మిమ్మల్ని వదిలేసి వాళ్ళ దగ్గరికి వస్తే ఏదో బెనిఫిట్ ఉంటుంది అని నమ్మించి మీ పర్సన్ని వాళ్ళ వైపు తిప్పుకున్న వాళ్ళు ఇప్పుడు నమ్మక ద్రోహం అంటే ఎలా ఉంటుంది, మీకు చేసిన ద్రోహానికి వంద రెట్లు డబల్ ద్రోహం అనేది ఇక్కడ జరిగింది తనకి. అందుకు ఆ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. సెక్స్ విత్ you అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels, gratitude ancestors. Please give me accurate answer.
చూడండి, వాళ్ళు ఫిజికల్గా మీకు మీ దగ్గర నుంచి ప్రేమని, ఆప్యాయతని కోరుకుంటున్నారు. మీ దగ్గర ఫిజికల్ నీడ్ కావాలి వాళ్ళకి. తనున్న దగ్గర తనకేమీ లేదు కాబట్టి తను ఏమనుకుంటున్నారు, మీ దగ్గరికి వస్తే మీ దగ్గర ఫిజికల్ నీడ్ తీసుకోవాలి ఫస్ట్. ఆ విధంగా తను మీకు దగ్గర అవ్వాలి అని చూస్తున్నారు. The devil card చూశారు కదా, ఎంత యాక్యురేట్గా ప్రతి క్వశ్చన్కి యూనివర్స్ ఎంత యాక్యురేట్గా సమాధానం ఇచ్చింది. Last I can't make a decision అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? ఇది బాటమ్ ఆఫ్ the deck. ఇది వచ్చేసి bottom of the deck, Knight of Wands. తను రీయూనియన్ చేసుకోవాలి మీతోటి అని ఆలోచిస్తున్నారు. ఎంత ఫాస్ట్గా ఫీల్ అయితే అంత ఫాస్ట్గా నైట్ ఆఫ్ వ్యాండ్స్ వేగంగా, ఎలాగంటే రాకెట్ లాగా అనుకోండి. ఈ క్షణం అనుకుంటే ఈ క్షణమే మీ మీ దగ్గరకు వస్తే బాగుండు అనేది తన ఆలోచన. కాకపోతే తనకేమవుతుందంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ వల్ల తను భయపడుతున్నారు చాలా. మీ గురించి భయపడుతున్నారు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ వల్ల భయపడుతున్నారు. ఆ థింగ్స్ అన్నింటినీ తను కరెక్ట్ చేస్తేనే ఈ జగ్గులయ్యే పొజిషన్ టూ ఆఫ్ పెంటికల్ నుంచి తను మీ లైఫ్లోకి రాగలడు. ఫస్ట్ మీ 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 దగ్గరకు వస్తే మీరేమంటారు అన్న భయం కంటే అక్కడ థింగ్స్ కరెక్ట్ చేయకపోతే దానివల్ల ఇంకా మళ్ళీ ఫర్దర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే ఇంకా దూరం పెరుగుతుంది కదా అనేది తన భయం. అందుకే ఇప్పుడు తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కాకపోతే మీకు కంపల్సరీగా రీయూనియన్ అనేది ఉంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్, డెత్. చూశారు కదా ఎంత యాక్యురేట్గా ఆన్సర్ అనేది యూనివర్స్ ఇచ్చిందో. కాబట్టి I claim this energy, positive energy అని మీరు క్లెయిమ్ చేసుకోండి. అగైన్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఇలా ఉన్నాయి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకేమన్నా డిఫరెంట్గా వీడియో కావాలి చేసి పె నేను చెయ్యాలి అని మీరు అనుకుంటే కామెంట్లో పెట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ వన్ వీక్లో నేను పర్సనల్ రీడింగ్ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను నా నెంబర్ని స్క్రీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్పుడు మీకు ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలంటే తీసుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, మీకు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే రెజినేట్ అవుతుంది. ఇందులో రెజినేట్ అయిన పాయింట్స్ మాత్రమే మీరు తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. Thank you so much. Good night.